Audio Jungle.
Welcome to G News. నేను మీ నాగార్జున. రైతన్న మీకోసం కార్యక్రమంలో గురువారం మార్కాపురం మండలం గోగులదిన్నె గ్రామంలో మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రైతులను కోటీశ్వరులు చేయడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని, వెలుగొండ ప్రాజెక్టు పూర్తి అయినదని వైఎస్ఆర్ నాయకులు చెప్తూ గ్రామాలలో డప్పులు కొడుతున్నారని, ఇంకా నాలుగు వేల కోట్లతో పూర్తి చేయాల్సింది ఉందని, ఇలాంటి మాటలు నమ్మి ప్రజలు మోసపోవద్దని ఆయన వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Chiranjeevi, A D A Balaji Naik, A O Bujjibai, T D P నాయకులు కాకర్ల జవాజీ తదితరులు పాల్గొన్నారు.
ఉంటాడు. నేను మీరు బాగుండాలా, మీరు కోటీశ్వరులు కావాలా, మీ పిల్లలు కోటీశ్వరులు అనిపించుకోవాలా అని చెప్పి నేను తాపత్రయపడి నేను పనిచేస్తా ఉంటే ఏ మాత్రం ఒక్క రూపాయి వంతు కూడా పనిచేయనటువంటి వాళ్ళని మీరు రాజకీయాలు అడ్డం పెట్టుకొని ఊరేగిస్తా ఉన్నారంటే ఏమనాలో, అది మీకు విఘ్నత ఉందో లేదో మరి ఆ విఘ్నత మీకే వదిలేస్తా ఉన్నా. వెలుగొండ ప్రాజెక్ట్ ఏం చేశారమ్మా? పూర్తి కాకుండానే పూర్తి చేశానని ప్రారంభోత్సవం చేసిపోయారు. రెండు బొక్కలు పూర్తయినాయంట. ఆ రెండు బొక్కలు పూర్తి అయితే నీళ్ళు వచ్చేస్తాయంట, అందుకని ప్రారంభోత్సవం చేశారని చెప్తారు మొన్న ఒక ఆయన మన మార్కాపూర్లో. రెండు బొక్కలు పూర్తిగా నీళ్ళు వస్తాయా? కాలువలు రిపేర్లు ఎవరు చేస్తారు? మయ చేపిస్తాడా? నాలుగు వందల యాభై ఆరు కోట్లు టెండర్ పిలిపించినప్పుడు ఇప్పటికి ఐదు సార్లు పోయి వచ్చిన, ఇంకా పది సార్లు పోతే గానీ ఆ ప్రాజెక్ట్ తొందరగా పూర్తి కాదు. ఇంకా రెండు సంవత్సరాలు సంవత్సరం పడుతుంది నీళ్ళు వచ్చేదానికి. ఇంకా నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టాలి. అంత ప్రాజెక్టు పెట్టుకొని ఈ అమాయక ప్రజలను ఓట్లు దండుకోవాలన్న ఉద్దేశంతో ఈ ప్రాజెక్టును పూర్తి చేసిపోయినారు, పూర్తి చేసినామని చెప్పి ఓపెన్ చేసిపోయారంటే ఏమనాలి? అటువంటి వాళ్ళకు జేజేలు కొడతా ఉన్నారంటే ఏమనాలి? మీరు కూడా ఇక్కడ నేనేదో హరికథ చెప్పినట్టు మీరు వింటాం కాదు, మీరు కూడా మీ టీ బంకుల కాడ హోటళ్ళ కాడ చర్చ పెట్టండి, వాస్తవాలు ప్రజల్లోకి తీసుకుపోండి, ప్రతి గడపకు తెలియజేయండి. ఏం చేశారు, ఏ రకంగా మోసం చేశారు, ఏ రకంగా మనల్ని ఇబ్బంది పెట్టారు, ఏ రకంగా మన ప్రాంత నాశనాన్ని కోరుకున్నారో కూడా మీరు చెప్పాలి. చెప్పకపోతే ప్రజలకు తెలియదు. ప్రజలు డైలీ పేపర్లు చదవరు, డైలీ టీవీలు చూడరు, వార్తలు వినరు, ఏం జరుగుతుందో తెలియదు. కానీ పది మంది చెప్పినట్టుగా చేసుకుంటూ పోతారు. ఆ చెప్పే సంకేతమే కరెక్ట్ సంకేతంలో నడిపిస్తే ప్రజలు అర్థం చేసుకుంటారు ఏం జరుగుతుందని. ఆ వెలుగొండ ప్రాజెక్టుని రేపు వచ్చే